పార్థసారథి గారు,
సులభతరమైనటువంటి వాణిజ్యాన్ని పెంపొందించడానికి ఏవైతే వ్యవసాయ భూములు ఉన్నాయో వాటిల్ని వ్యవసాయేతర అవసరాల కోసం వాడుకునేటప్పుడు మనము ఎన్ఏ చేయించు, నాన్ అగ్రికల్చర్ అంట మామూలు వడక భాషలో, దీనికి అనుకూలంగా ఉన్నటువంటి 2006 చట్టాన్ని మన ప్రభుత్వం రద్దు చేయడం అన్నది ఎంతో హర్షించదగ్గ అంశం అధ్యక్ష.
మీరు చదవమన్నారు కదా, మీరే మాట్లాడాలి.
ఎందుకంటే ఇప్పటిదాకా కూడా ఏదైతే ఎన్ఏ కోసం డబ్బులు కలెక్ట్ చేస్తున్నారో ఇవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్ట్ చేసి ఏ ఊర్లో ఎన్ఏలు చేసినప్పటికీ కూడా అక్కడ ఖర్చు పెట్టట్లేదు అనేటువంటి అపవాదుని దృష్టిలో పెట్టుకుని మన ప్రభుత్వం చేసిన మార్పుల్లో భాగంగా స్థానిక గ్రామ పంచాయతీలకి ఏ గ్రామంలో అయితే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మారుస్తామో దానికి సంబంధించినటువంటి డబ్బుల్ని ఆ పంచాయతీలో ఖర్చు పెట్టాలా, ఆ పంచాయతీ అకౌంట్లోకి డబ్బులు వెళ్తాయి అనే మార్పు తీసుకురావడం చాలా హర్షించదగ్గ విషయం అధ్యక్ష. ఎందుకంటే మనకందరికీ తెలుసు, ఈ ఎన్ఏలు చేయించుకునే సందర్భంలో ఈ వ్యవసాయ భూమిని మిగతా అవసరాలకు మార్చుకునే సందర్భంలో ఎన్నో దశలు ఉంటాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే మనము విఆర్ఓ దగ్గరికి వెళ్ళాలా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలా, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలా, కొన్నిసార్లు కలెక్టర్ దగ్గరికి కూడా పోయి ఇవి చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అదే సందర్భంలో గ్రామాలు ఈరోజు కూడా గ్రామాలలో ఈ తాగునీటి కానీ పారిశుద్ధ్యం కానీ లేదా మిగతా అవసరాల కోసం ఇప్పటికీ కూడా ఆర్థిక సంఘం నిధులు కేంద్రం నుంచి వస్తాయా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా గ్రాంట్ వస్తే తప్ప అక్కడ అవసరాలు తీరని పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాల్లో మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంఘం నిధులని నేరుగా పంచాయతీలకి సర్పంచ్ అకౌంట్లో వేసినప్పుడు కూడా దాని దారి మళ్లించడం కూడా మనం స్పష్టంగా చూసాం. అదే సందర్భంలో ఏ గ్రామాల్లో అయితే మైనింగ్ ఉంటుందో, ఇసుక కానీ లేదా గ్రావెల్ కానీ లేదా గ్రానైట్ కానీ, ఈ సీనరేజ్ ఏదైతే ఉంటుందో ఈ సీనరేజ్ ఫండ్ కూడా గ్రామాలకు రావాల్సింది, అది కూడా చేరట్లేదు అధ్యక్ష.
ఇది కూడా కొట్టేద్దామా? ఇది కూడా కొట్టేద్దాం.
ఇది కూడా చాలా సీరియస్ అంశంగా మనం చూసుకోవాల్సింది. ఏది ఏమైనా సరే గ్రామాలని గ్రామ పంచాయతీల్ని బలోపేతం చేసే విధంగా వాళ్ళకి నిధులు రావడం తప్పనిసరిగా హర్షించదగ్గ అంశమని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఇదే సందర్భంలో ఒక దీంట్లో ఉన్న ఇబ్బంది కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష. నా నియోజకవర్గం ఆదోనిలోనే ఒక అధ్యక్ష, గతంలో ఎన్నో మిల్లులు ఉన్నాయి. కొటారి మిల్ అని, రాయలసీమ మిల్ అని చాలా మిల్లు ఉండేటువంటి. ఆ మిల్స్కు సంబంధించిన ల్యాండ్ సుమారుగా 70-80 ఎకరాలు ఉంది సార్. ఆ 80 ఎకరాల ల్యాండ్ని మేము ఆటోనగర్ పెట్టమని ప్రపోజల్ ఇచ్చాం. ఎందుకంటే ఈ కొఠారి మిల్లు కానీ రాయలసీమ మిల్స్ కానీ ఇవన్నీ కూడా ఎంతో కాలంగా ప్రభుత్వం దగ్గర నుంచి అన్ని రాయితీలు అనుమతులు పొంది కూడా అన్ని రకాల లబ్ధి పొంది కూడా ఈ రోజు దాన్ని రియల్ ఎస్టేట్ చేసి అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. ఇది సరైంది కాదు అని చెప్తాను. ఇటువంటి చట్టాలని అమలు చేసే సందర్భంలో ఏవైతే పారిశ్రామిక అవసరాల కోసం ఇంతకు ముందు వాడారో వాటిల్ని మళ్ళీ పరిశ్రమలు స్థాపించడానికి వాడగలిగితేనే దానికి అర్థం ఉన్నట్టు. లేదంటే ప్రభుత్వం దగ్గర నుంచి అన్ని రాయితీలు పొంది మళ్ళీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటే ఇది కూడా ప్రమాదకరంగా తయారవుతుంది. దీనికి సంబంధించినటువంటి రిక్వెస్ట్ కూడా నేను కలెక్టర్కి, మంత్రి గారికి కూడా ఇచ్చాను అధ్యక్ష. ఇటువంటి చిన్న చిన్న లోపాలను కూడా సరిచేయాల్సిన అవసరం ఈ చట్టంలో ఉంది అని తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ తెస్తున్నటువంటి ఈ మార్పుల్ని, ఈ చట్టంలో ఉన్నటువంటి సవరణల్ని నేను సమర్థిస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.